అందరికీ నమస్కారం. నా పేరు రమ. సైకో మొగుడు-8వ భాగం. రచయిత మోక్ష గారు. అందరూ తింటున్న ఖాళీ ప్లేట్ ముందేసుకుని కూర్చున్న మధుని చూసి లలిత తనకి వడ్డించు అన్నారు గోపాల్ గారు. ఏ ఈ ఇంట్లో నాకేదైనా బాబు కానీ కొడుకు కానీ వడ్డించి పెట్టారా? నాకు నేను వడ్డించుకు తినలేదు, వడ్డించుకోమనండి, ఎవరేం కాదన్నాం అని అన్నారు ఆవిడ. అసలే బాధలో ఉంటే పుండు మీద కారం చల్లినట్టుగా అనిపించిన ఆవిడ మాటలకి మధుకి ఆకలి వేసినా కూడా ఆత్మాభిమానం మాటను దాన్ని దాచేసి అలాగే తలంచుకొని తన ముందున్న ఖాళీ ప్లేట్లోకి చూస్తూ ఉండిపోయింది. ఇంతలో తలతల మెరుస్తున్న ఒక వెండి కంచం ఒకటి అక్కడున్న ఫైబర్ ప్లేట్ స్థానాన్ని భర్తీ చేయడం మధు ఏమైందో అని తలెత్తి చూసింది. ఏయ్ అది నా ప్లేట్ రా అంటున్న లలిత గారి మాటకి లోపల బీరువాలో ఇంకొకటి ఉంది వెళ్ళి తెచ్చుకో అని అది మధు ముందుకు జరిపి నువ్వు తిను బంగారం అన్నాడు. వాళ్ళమ్మ తినే ప్లేట్లో తనకి పెట్టి ఆవిడకి అర్జున్ చిన్నబుచ్చడం మధుకి చాలా ఎంబారసింగ్ అనిపించి అర్జున్ నాకు ఆకలిగా లేదు, తర్వాత తింటాను అంది. నీకిప్పుడు ఎంత ఆకలిగా ఉంటే అంతే తిను, మళ్ళీ ఆకలి వేస్తే మళ్ళీ తిందువు గాని అని సాఫ్ట్గా వచ్చిన గోపాల్ గారి మాటకి మధుకి ధైర్యం వచ్చి భోజనం చేసింది. డైలీ పెరుగు అన్నంతో భోజనం ఫినిష్ చేసే మధు ఆ రోజు ఆ ఇంట్లో పెరుగు వేయమని అడిగే ధైర్యం చేయలేక చేయి కడుక్కోబోతుంటే పెరుగు వేసుకోమంటే వినవేంట్రా లలిత గారు కూర అన్నం తింటున్న అర్జున్ రైస్లోకి బలవంతంగా పెరుగు వేసి దాన్ని మధు దగ్గర పెట్టారు. ఆవిడ ఉద్దేశం అర్థమైన మధు చెప్పా చేయకుండా పెళ్లి చేసుకున్నాడన్న పైకి కోపం చూపిస్తోంది కానీ మంచిదే అని మనసులో అనుకొని చిన్నగా నవ్వుకొని పెరుగు వేసుకుంది మధు. అసలు పెరుగుని దూరం నుంచి చూస్తేనే పారిపోయే అర్జున్ ఈరోజు వాళ్ళ అమ్మ మధు కోసం తన ప్లేట్లో పెరుగు వడ్డించిందని తెలిసి తన కోసం అతి కష్టం మీద అది తినేశాడు. భోజనం అయ్యాక అదే ప్లేట్లో చేయి కడుక్కొని అక్కడ నిమిషం నిలబడలేక ఇంతకు ముందు పడుకున్న రూమే వైపుకే పరిగెత్తింది మధు. ఏయ్ నీ రూమ్లో తనని పడుకోమని చెప్పి ఇప్పుడు నువ్వెక్కడ పడుకుంటావురా అర్జున్ని అడిగారు లలిత. అదేంటి అలా అంటావు, నా రూమ్లోనే మా ఫస్ట్ నైట్ కదా అన్నాడు అమ్మతో మాట్లాడుతున్నాను అన్న మినిమం సెన్స్ లేక. ఆహా ఫస్ట్ నైటా, ఇప్పటికి ఎన్నిసార్లు తిరిగి ఉంటావు దాంతో, మళ్ళీ ఫ్రెష్గా ఫస్ట్ నైట్ ఎందుకు అన్నారు పటపట పళ్ళు నూరుతూ. ఆ మాటకి అర్జున్ కళ్ళు ఎర్రబడ్డాయి. తన పిడికిలు బిగుసుకొని ఆ డైనింగ్ టేబుల్ మీద చేత్తో అదిమి టైంకి లలిత ఆ అమ్మాయి అలాంటిది కాదు అన్న గోపాల్ గారి స్వరంతో చేతిని దించాడు అర్జున్. ఆ అమ్మాయికి మీరు సర్టిఫికెట్ ఇవ్వడం ఏంటి అని ఆయన అడిగారు. ఆ అమ్మాయి నాకు తెలిసి ఉన్న వాళ్ళ అమ్మాయే, వాళ్ళ ఫ్యామిలీ గురించి నాకు బాగా తెలుసు. వీడు రాంగ్ అని వీడితో ఉన్న వాళ్ళంతా అలాంటి వాళ్ళే అనుకోవడం కూడా కరెక్ట్ కాదు కదా అని అన్నారు. విత్తనాన్ని చూసి చెట్టును అంచనా వేస్తామా, మనం ఇద్దరం ఎంత మంచి వాళ్ళం, మన కడుపున వీడు పుట్టలేదు అన్నారు ఆవిడ అర్జున్ని చూపిస్తూ. నిన్ను మంచిదానివి అని ఎవరన్నారు, వాడికి అన్నీ నీ బుద్ధులైతేను. గోపాల్ గారు తనలో తనే అనుకుని ఇది మాత్రం మన తప్పిదం కాదా, వీడిని నెత్తినెక్కించుకొని అతి గారాబం చేసే వీడిని మనం చేతులారా చెడగొట్టాం అన్నారు. తన తప్పు ఉంది అనేసరికి లలిత గారు మాట మార్చేసి ఫస్ట్ నైట్ అంటే పెళ్ళయిన 3 రోజులకు జరుగుతుంది, అప్పటి వరకు హాల్లో తగలడు అని అర్జున్కి హుకుం జారీ చేశారు ఆవిడ. మెట్ల వరకే నిలబడి వాళ్ళ మాటలు వింటున్న మధు లలిత గారన్న చివరి మాటకి ప్రాణం లేచొచ్చినట్టు అనిపించి గుండెలపై చేయి వేసుకుంది. పెళ్లికి ముందే నిన్ను ఒక్కసారి తనివితీరా అనుభవించేసి ఉంటే ఇంతవరకు వచ్చేదే కాదు కదా. అయినా అలా చేస్తే మీ అన్నయ్య నీకు తన కన్నిపురతో చెప్పా చేయకుండా అబార్షన్ కూడా చేయించేసి మళ్ళీ ఇంకో పెళ్లి చేసేవాడు. అప్పుడు నా పంతం ఎక్కడ నెగ్గేది? అయినా పొద్దుట నిన్ను తీసుకొని వచ్చేటప్పుడు మీ అన్నయ్య మొహం చూడాలి, అదే కదా నేను కోరుకుంది. ఈ రాత్రి దాటితే రేపొక్కరోజు నేను నా కసి తీరా. అర్జున్ మొహంలో వికృత నవ్వు. ఆ తర్వాత మీ అన్నయ్య దగ్గరికే వెళ్ళిపో అని అంటూ గాఢ నిద్రలో ఉన్న మధు నుదుటన నాట్యం చేస్తూ ఉంటే ఆ ముంగురులను వెనక్కి నెట్టి, ఇంత ముద్దొచ్చేస్తున్నావేంటి నువ్వు అని నుదుటన ముద్దాడాడు. ఏ బాబు, నేను స్నానానికి పంపించాను, ఏం చేస్తున్నావు అక్కడ? బయట నుంచి లలిత గారి కేక వినపడగానే మధుకి నిద్ర చెడకుండా మెల్లిగా నడుచుకుంటూ వెళ్ళి డోర్ తీసి, ఎందుకు అరుస్తావు, తను అక్కడ పడుకుంది అన్నాడు. నాకు నిద్రొస్తోంది, నువ్వు స్నానం చేసి వస్తే నేను పడుకుంటానన్నారు ఆవిడ. నేను ఒకసారి మాట ఇచ్చాక ఆ మాట తప్పనని నీకు తెలుసు కదా, నేను మధు ఒంటి నీడను కూడా తాకను, వెళ్ళు అని వాళ్ళమ్మని పంపించేసి వాష్రూంలోకి వెళ్ళి షవర్ ఆన్ చేసి దాని కింద నిల్చున్నాడు. అర్జెంటుగా వెళ్ళి అక్షితని కలవాలి, చాలా రోజులైంది దాన్ని కలిసి అనుకుని త్వరగా స్నానం ముగించి బట్టలు మార్చుకుని వెళ్తూ వెళ్తూ పడుకున్న మధు పెదాలని చిన్నగా ముద్దాడి కిందకొచ్చాడు. మెట్లు దిగగానే సోఫాలో కనిపించిన ఆకారాన్ని చూసి ముందు దడుచుకున్నా అది వాళ్ళ అమ్మే అని తెలిసి, నువ్వేంటి ఇక్కడ కూర్చున్నావు, వెళ్ళి పడుకో అని అన్నాడు. అర్జున్ వేళ్ళకి వేలాడుతున్న కార్ కీస్ను చూసి, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు అన్నారు ఆవిడ. వెళ్ళేటప్పుడు ఎక్కడికి అని అడగకూడదని నువ్వే అంటావు కదా, వెళ్ళి పడుకో, నాకు వచ్చేటప్పటికి లేట్ అవుతుందన్నాడు. పొద్దున్నే పెళ్లి చేసుకుని రాత్రికి ఆ దిక్కుమాలిన పనులేంట్రా, మధుకు తెలిస్తే బాధపడదు అని క్లాస్ స్టార్ట్ చేయగానే అవేం వినిపించుకున్నట్టుగా చెవులు మూసుకొని అక్కడి నుంచి వచ్చేశాడు అర్జున్. రిషి ఇంట్లో మధు చేసిన పనికి ఇంట్లో అందరికీ ఆకలి చచ్చిపోయినా ఒకరు తినకపోతే ఇంకొకరు బాధపడతారో అని తిన్నామా అన్న పేరుకి రెండు ముద్దలు నోట్లో పెట్టుకొని ఆ పూటకు కానిచ్చేశారు. అసలు మనుషుల్లోనే లేని రిషి దగ్గరికి శశి ఒంటరిగా వెళ్ళడానికి కూడా భయపడి సాత్విక్ని వెంటబెట్టుకు వెళ్ళింది. శశి అలా వెళ్ళగానే రిషి రూమ్ నుంచి బయటకు వచ్చి మధు రూమ్కి వచ్చాడు. అది గమనించిన గోపీనాథ్ గారు ఆయన రూమ్ స్కాచ్ బాటిల్లో ఒకటి తీసుకొని వచ్చి రిషి దగ్గరికి వెళ్ళి అతని పక్కన కూర్చున్నారు. గ్లాస్లో డ్రింక్ పోసి 2 ఐస్ క్యూబ్స్ వేసి రిషి చేతికిచ్చారు. రిషి ఆ గ్లాస్ తీసుకొని అందులో డ్రింక్ పక్కనే మొక్కలో ఒలకబోసి, మధుకి మాటిచ్చాను డాడ్ అని అన్నాడు. పిచ్చోడా, గోపీనాథ్ గారు విరక్తిగా నవ్వి రిషి వెన్ను నిమురుతూ, అదే నువ్వు తప్పు అని నిన్ను వదిలి వెళ్ళిపోయిన తర్వాత దానికిచ్చిన మాటకి ఇంకేమిట్రా విలువ ఉంది ఇక్కడ అని అన్నారు. కానీ మధు ఇంకా చిన్నపిల్ల డాడ్, దానికి సరిగ్గా మాట్లాడడమే రావట్లేదు అని ఆ అర్జున్ ఏదో మాయ చేసి తనను తీసుకుని వెళ్ళిపోయాడు అన్నాడు రిషి. మధు అని అంటూ గోపి గారి కళ్ళలోకి చూస్తున్నాడు రిషి. ఆయన ఒక నిట్టూర్పు విడిచి, అది కాదురా చిన్నపిల్ల, మధు ఎన్ని తప్పులు చేసినా దాన్ని వెనకేసుకొస్తున్నావు చూడు, నువ్వేరా చిన్నపిల్లడు ఇంకా అని అక్కడి నుంచి బయటికి లేచి వస్తూ రిషి, మధు నువ్వు ఇద్దరు నాకు రెండు కళ్ళే, కానీ తనకి నచ్చిన వాడితో వెళ్ళి వాడితో సంతోషంగా ఉన్న మధు కంటే దాని గురించి బెంగ పెట్టుకుని నీ జీవితం ఎక్కడ పాడు చేసుకుంటావో అన్న వర్రీ నాకు ఎక్కువగా ఉందిరా అన్నాడు ఆయన. అది నిజంగా అక్కడ సంతోషంగా ఉందంటే నాకు అంతకంటే ఇంకేమీ వద్దు.
కానీ వాడు దాన్ని ఏదైనా బాధ పెట్టడం తెలిస్తే మాత్రం ఆఖరికి మధు రానన్నా సరే మధుకి అక్కడి నుంచి తీసుకుని వచ్చేస్తాను అన్నాడు రిషి. ఆయన గట్టిగా గాలి పీల్చి వదిలి అక్కడి నుంచి బయటకు వచ్చేశారు. అర్జున్ కోసమే తన ఇంటి లివింగ్ రూమ్లో వెయిట్ చేస్తున్న అక్షిత బయట కార్ ఆగిన చప్పుడుకి వచ్చింది అతనే అని అర్థం చేసుకొని ఒక నిట్టూర్పు విడిచి అర్జున్ కాలింగ్ బెల్ కొట్టేంతలోనే తానే వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఓ డార్లింగ్, చాలా డేస్ అయింది కదా అని అర్జున్ లోనికి వచ్చి డోర్ కూడా వేయకుండా అక్షితని హక్ చేసుకున్నాడు. లీవ్ మీ అర్జున్ అని అంది అక్షిత బలవంతంగా అతని నుంచి దూరం జరిగి. అర్జున్, I'm pregnant అని కుండ బద్దలు కొట్టింది. హా, is it? ఆ బేబీకి ఫాదర్ ఎవరు? కొంపదీసి నేను కాదు కదా అన్నాడు వ్యంగ్యంగా. అతని మాటకి విస్తుపోయి చూసింది అక్షిత. ఇంతలో ఆ బాబీగాడి హస్తం కూడా ఉందా అని ఒక నవ్వు. ఒళ్ళు మండిపోయింది అక్షితకి. ఇంకా అతని వికృత చేష్టలు భరించలేక షటప్ అర్జున్ హిస్టీరిక్గా అరిచింది. తెల్లబోయి చూశాడు Arjun. Dear, what's wrong with you అని తనని అనునయించబోయాడు. కానీ అక్షిత అర్జున్ని తన దగ్గరకు కూడా రానివ్వకుండా this is your baby అంది. అర్జున్ మొహం వాడిపోయింది. You know Akshita, నాకు ఈరోజు పొద్దుటే పెళ్ళయింది తడుముకోకుండా సమాధానం చెప్పాడు అర్జున్. మధు నేనా అమ్మాయి, తర్వాత ఎలాగో తనని వదిలేస్తావు కదా, అప్పుడు నన్ను పెళ్లి చేసుకో అంది. నిన్న పెళ్ళ షాకింగ్ ఎక్స్ప్రెషన్ ఒకటిచ్చాడు అర్జున్. నాతో దానికి తప్ప పెళ్ళికి పనికిరానా నేను అంది అర్జున్ మొహాన్ని చేతిలోకి తీసుకుంటూ. ఇప్పుడు అక్షిత ఏం చెప్పినా వినదని అతనికి అర్థమైంది. ఓకే లిజన్, ఇప్పుడే బేబీ అంటే కష్టం, ఫస్ట్ అబార్షన్ చేయించుకో అన్నాడు. కాదంటుందేమో అని అనుకున్నాడు. సరే అని అంది. అర్జున్ అక్షిత కళ్ళల్లోకి కూడా చూడకుండా తనని అమాంతం తన మీదకు లాక్కొని తన బాహుబంధంలో ఆమెని బంధించాడు. అక్షిత అర్జున్ని వెనక్కి నెట్టేసి ఇప్పుడు వద్దు, అబార్షన్ అయ్యాకే చూద్దాంలే అని అతనికి దూరంగా వచ్చేసింది. అతను నిట్టూర్చి సరే అదయ్యాక కాల్ చేయి, అప్పుడే let's make out అని ఉంటాను అని చెప్పి గుడ్ నైట్ అని చిన్న పెక్కిచ్చి అక్కడి నుంచి వచ్చేశాడు. రాత్రి రోజు కంటే త్వరగా పడుకున్న అర్జున్ రోజు మీద కాస్త ముందుగానే మెలకు వచ్చిన బద్ధకం తీరక బెడ్ మీద అటు ఇటు దొర్లుతూ ఉంటే గలగలమని గాజుల శబ్దం మధ్యలో అర్జున్ అని చిన్న స్వరానికి ఉలిక్కిపడి లేచాడు. నేత చీరలో కాఫీ కప్ పట్టుకుని నిల్చున్న మధుని చూసి బుర్ర గోక్కుంటూ నువ్వేంటిక్కడ అన్నాడు. అతను అడిగిన దానికి ఏం మాట్లాడకుండా మౌనంగా నిల్చున్న తనని చూసి ఓ నిన్నే మన పెళ్ళయింది కదూ మర్చిపోయా అని తన చేతిలో కప్ తీసుకొని గుడ్ మార్నింగ్ బంగారం అని ముద్దాడబోతే మధు అతన్ని వారించి నువ్వు లేస్తే అత్తయ్య నీతో ఏదో మాట్లాడాలంట, రమ్మన్నారు ఒకసారి అంది తలంచుకొని. వెళ్తాను కానీ కాఫీ నువ్వే పెట్టావా అన్నాడు. తల ఊపింది మధు. దాన్ని ఒక సిప్ చేసి వావ్ హనీ అంత స్వీట్గా ఉంది నీ లిప్స్ లాగా అని మధు పెదాల మీద చిన్నగా తన పెదాలతో తాకి సాసర్ మధు చేతిలో పెట్టి మధు చెప్పిన మాట మీద లలిత గారి రూమ్కి వెళ్ళాడు. ఏంటి ఏదో మాట్లాడాలన్నావంట లేచాక మాట్లాడొచ్చు కదా, ఈ మాత్రం దానికే నా నిద్ర చెడగొట్టి మరీ. అర్జున్ మాట పూర్తి కాకముందే వాళ్ళమ్మ అతని చెల్లున చెంప మీద ఒకటిచ్చింది. ఊహించని ఆ పరిణామానికి మొద్దు షాక్ అయిన ఆ తర్వాత తేరుకొని మమ్మీ అంటూ చేతిలో కాఫీ కప్ విసిరి కొట్టాడు. హా మమ్మీనే, నా కడుపున పుట్టిన పాపాన నిన్ను ఇంకా ప్రాణాలతో వదిలేశాను. ఇంకెవరైనా అయితే ఈ పాటికి కత్తికో కండగా నరికేసేదాన్ని అన్నారు ఆవిడ ఆవేశంగా. ముందు ఆవిడ ఎందుకు కొట్టిందో అర్థం కాకపోయినా వాళ్ళ అమ్మ వెనుక నిల్చొని కోపంతో ఊగిపోతున్న వాళ్ళ నాన్నను చూసి విషయం మొత్తం అర్థమై ఆవిడ కొట్టిన చెంప నిమురుతూ నిర్లిప్తంగా ఇద్దరి వంక చూశాడు. వీడి వల్ల ఒక ఆడపిల్ల జీవితం నాశనం కానివ్వను. ఇప్పుడే మధుకి నిజం చెప్పి తనని పంపించేస్తాను. లలిత గారు అర్జున్ని గుర్రున చూస్తూ బయటికి రాబోతుంటే వద్దు లలిత అన్న మాటతో అడ్డేశారు గోపాల్ గారు. అదేంటి మీరు కూడా వీడికే వంత పాడుతున్నారా? అసలు ఆ అమ్మాయి ఆవిడ ఏదో అంటూ గోపాల్ గారి వంక చూసింది. మౌనంగా నిల్చున్న ఆయన పక్కకి వెళ్ళి నిల్చొని ఏమైందని నెమ్మదిగా అడిగారు. చిన్నప్పటి నుంచి కలల్లో పెట్టుకుని చూసిన తన కుటుంబం మాటే కాదని వీడితో వచ్చేసింది. ఆహా, అలా వచ్చేలా చేసుకున్నాడు వీడు. ఇంకా నీ మాట వింటుందని అంటావా అంటారాయన. మనం చెప్పినా వినదా? తెల్లబోయి ఆయన్నే చూస్తూ అడిగారు. వీడు తన బ్రెయిన్ మొత్తం మ్యానిపులేట్ చేసేశాడు లలిత అన్నాడు భారమైన గుండెతో. దుర్మార్గుడు, ఇలాంటి వాడని తెలిస్తే పుట్టిన వెంటనే చంపేసి ఉండేవాడిని కదండి, బండ వెధవ అని తన బలమంతా ఉపయోగించి అర్జున్ వీపు మీద గుద్దారు. గోపాల్ గారి గొంతు పెగల్లేదు. అంటే వీడు మన ముందే ఆ అమ్మాయి గొంతు కోస్తూ ఉంటే ఎలా చూస్తూ ఉండిపోవడమేనా అని అడిగారు ఆవిడ. ఆయన గట్టిగా గాలి తీసుకుని వదిలి, అలాంటి రోజే వస్తే అప్పుడు వీడిని కొడుకు అని కూడా చూడొద్దు, తన వెనుక మనం ఉందాం. అసలు ముందు వీడు ఏం చేస్తాడో చూడని అర్జున్ని ఏదో పురుగును చూస్తున్నట్టుగా చూస్తూ అన్నారాయన. అయ్యిందా మీ సోది? నిర్లక్ష్యపు చూపుతో అడిగిన అర్జున్ ఇద్దరు కళ్ళు చిట్లించి చూశారు. లిజన్ you both, Madhu నా భార్య. నేనేదో టైంపాస్కి తనను పెళ్లి చేసుకోలేదు. I want her to be with my whole life. మా ఇద్దరిని విడదీయాలని చూసినా నో నో, ఆ ఆలోచన మీకు వచ్చినా మిమ్మల్ని పేరెంట్స్ అని కూడా చూడను, జాగ్రత్త అని ఆ రూమ్ నుంచి బయటకు వస్తున్న అర్జున్ని గోపాల్ గారు అలాగే నోరెళ్ళబెట్టి చూస్తే లలిత అతని మాటలు నమ్మలేనట్టుగా, నిజంగా వీడు మధుని ఇష్టపడ్డాడని అంటారా అని అడుగుతారు ఆయన్ని. ఇష్టపడితే తనని బాగా చూసుకుంటాను అంటే అంతకంటే మనకి ఇంకేం కావాలి చెప్పు, చూద్దాంలే అని అన్నారు ఆయన. బయటికి వెళ్ళినట్టుగా నటించి గోడ పక్కన నిల్చొని వాళ్ళ మాటలు విన్న అర్జున్ కన్నింగా స్మైల్ చేస్తూ బుట్టలో పడ్డారని నవ్వుకుంటూ వస్తున్న అతనికి మధు ఎదురుపడింది. అర్జున్ని చూడగానే సిగ్గో బిడియమో భయమో ముడుచుకుపోయి పక్కకి జరిగిపోతున్న మధుని చూసి అర్జున్ వెళ్లకుండా ఆపి ఒక సిప్ వేశానో లేదో ఆ కాఫీ కప్ కిందకి జారి పడిపోయి అందులో కాఫీ మొత్తం నేలపాలైంది. చిన్నపిల్లాడిలా కంప్లైంట్ చేశాడు. ఇంకొకటి తీసుకుని రానా? అతనికి అంత దగ్గరగా ఉండలేక దూరం వెళ్ళలేక తడబడుతూ అడిగిన మధుతో వద్దులే అని తన పెదాలతో ఆ పెదాలు ముడివేశాడు. రిషి ఇంట్లో సాత్విక్, ఈ ఒక్క ముద్ద తినేస్తే నీ హోంవర్క్ నేను మొత్తం హెల్ప్ చేస్తాను, ఆ తర్వాత ఇద్దరం వెళ్ళి ఆడుకుందామని సాత్విక్కి బ్రతిమాలి బామాలి భోజనం తినిపిస్తున్న ఐషుని గోపీనాథ్ గారు అలాగే చూస్తూ ఉండిపోయారు. ఒకసారి తప్పుకోండి డాడీ అన్న రిషి గొంతుకు తేరుకున్న ఆయన పక్కకి జరిగి రిషి చేతిలో పేపర్స్ చూశారు. పైకి మడిచి ఉన్న వాటి మీద అక్షరాలను బట్టి అందులో విషయం అర్థమై వాటిని లాక్కుని, నీ చెల్లి దక్కలేదని ప్రమోషన్ ఇస్తున్నావా ఆ భార్గవ్కి అన్నారాయన. ఈ ప్రమోషన్కి మధుతో కంపేర్ చేయలేం, అసలు ఎంగేజ్మెంట్ అయ్యాక ఇద్దాం అనుకున్నవి కానీ అంటూ ఆపేశాడు రిషి. భార్గవ్ జాయిన్ అయిన దగ్గర నుంచి చూస్తున్నా మీ ఇద్దరి రిలేషన్ is something special. నువ్వు అనుకున్నట్టు తనని ఇప్పటికీ ఈ ఇంటికి అల్లుడు చేయొచ్చు అని ఐశ్వర్య వంక చూశారు. ఆయనకి చూపుల్లో అంతరార్థం గ్రహించిన రిషి, వద్దు డాడీ, ఇంత జరిగిన తర్వాత కూడా నా ఇష్టాలని మరొకరిపై రుద్దలేను అన్నాడు. వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో అర్థమైన ఐషు బాబుకు తినిపించాక అదే ప్లేట్లో చేయి కడుక్కుంటూ నేను భార్గవ్ని పెళ్లి చేసుకుంటానంది. ఐషు, మధు వెళ్ళిపోయిందనో పోయినా ఈ ఇంటి పరువును కాపాడాలనో ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలతో ఈ పెళ్లికి ఒప్పుకోవద్దు, తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దు, కొంచెం టైం తీసుకో, అయినా తప్పు చేసింది నేను, జస్ట్ థింక్ ఆఫ్ it అని ఐషుకి ఒక వార్నింగ్ లాంటి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి లోపలికి వెళ్ళాడు రిషి. పుట్టింటికి రావే చెల్లి, పిలిచింది మన ఇంటి తల్లి, అత్తింట్లో కడదేరాల ఆడదాని రాత, అన్నలేడు కాబట్టేగా అడవికెళ్ళి సీత. టీవీలో వినిపించిన ఆ పాటకి చేతిలో ఉన్న పేపర్స్ని అక్కడే వదిలేసి బయటకు వచ్చాడు రిషి. ఆంటీ you know, ఈ సాంగ్ విన్నప్పుడు మా అత్త చిన్నపిల్లలా ఏడ్చేసేది, she like this movie too అని అంటున్న సాత్విక్ని చూసి రిషి నిస్సహాయంగా తల ఊపి వెళ్ళి టీవీ కేబుల్ లాగి వైర్ని అక్కడ పడేశాడు రిషి. పిచ్చి పట్టినట్లుగా ఉన్న అతని ప్రవర్తనకి ఇంట్లో అందరూ కూడా విస్తుపోయి చూశారు. పైకి కనిపించినంత స్ట్రాంగ్గా అతను లోపల లేడని ఎవరి మనసులకి వాళ్ళు సర్దు చెప్పుకొని ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోయారు. అర్జున్ ముందు నుంచి కోరుకున్న రోజు రానే వచ్చింది. అదే వాళ్ళ ఫస్ట్ నైట్ రోజు. ఈ పువ్వులు, స్వీట్లు, ఫ్రూట్లు ఫస్ట్ టైం ఫస్ట్ నైట్ చేసుకునే వాళ్ళకి రోజుకొక అమ్మాయితో కాదు, పంచి లాల్చితో అద్దం ముందు అరగంట నుంచి అందానికి మెరుగులు దిద్దుతున్న అర్జున్ని చూసి వ్యంగ్యంగా అన్నారు లలిత. మమ్మీ, నేను మధుతో నా కొత్త లైఫ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, నువ్వు ఇలా మాట్లాడి నన్ను తనకి దూరం చేయకు ప్లీజ్ అని డ్రామాటిక్గా అర్జున్ అన్న అదే నిజం అనుకుంటున్న లలిత గారు మాత్రం, అంటే నీ గురించి తన దగ్గర దాచి తనకి దగ్గరవుతావా నువ్వు అన్నారు. ఇప్పుడు నా హిస్టరీ, నేను పుట్టిన ఏరియా, జియోగ్రఫీ ఇవన్నీ కూడా చెప్తే ఏ అమ్మాయి కూడా నన్ను హస్బెండ్గా యాక్సెప్ట్ చేయదు. అండ్ మధు అయితే నన్ను చూడ్డానికి కూడా ఇష్టపడదు. సో అని తలెత్తి వాళ్ళ అమ్మ వంక చూసి, నువ్వు ఈ ఒక్క నైట్ నువ్వు కొంచెం సైలెంట్గా ఉంటే వితిన్ 1 ఇయర్లో నీ చేతిలో మనవడిని పెట్టేస్తాను, డీల్ ఓకేనా అని అన్నాడు అర్జున్. అర్జున్ మాటలకి లలిత వస్తున్న తన నవ్వుని ఆపుకుంటూ, నువ్వు తనతో సంతోషంగా ఉంటాను అంటే నాకు అంతకన్నా ఇంకేం కావాలి చెప్పు అని అంటూ అర్జున్ నుదుటిన ఆవిడ ప్రేమగా ముద్దు పెట్టి, నీకు ఇది మొదటిసారి కాకపోవచ్చు కానీ తనకి కాదు కదా, తన గురించి కూడా ఆలోచించన్నారు ఆవిడ. ఓకే మామ్ అని ఆవిడ్ని హత్తుకొని ఒక ఈవిల్ స్మైల్ చేశాడు అర్జున్. పాల గ్లాస్తో ఆ గదిలోకి వచ్చిన మధు కాళ్ళకి మెత్తగా తగిలేసరికి తలొంచి కిందకి చూసింది. నేలంతా పరిచిన ఎర్ర గులాబీ రేకులకి నిస్సత్తువుగా ఒక నవ్వు నవ్వి తలెత్తి అర్జున్ వంక చూసింది. అలా చూడగానే అర్జున్ పంచెను పైకి కట్టి మధు దగ్గరికి వస్తుంటే అతను ఒక్కొక్క అడుగు తన వైపుకు వేసే కొద్దీ మధు ఒక్కొక్క అడుగు వెనక్కి వేస్తూ తలుపుకి అతుక్కుంది. ఇంకా ఎలాగూ అర్జున్కి దొరికేశాను అన్న క్షణం తలెత్తి అర్జున్ కళ్ళలోకి చూసి, నాకు ఇప్పుడు ఇదంతా ఇష్టం లేదు అర్జున్ అని తలంచుకుంది. ఏమి ఇష్టం లేదు? ఒక్కొక్క అడుగు మధు దగ్గరికి వేస్తూ తన చేతిలో పాల గ్లాస్ పట్టుకుని అడిగాడు అర్జున్. ఇదే మన first night. We will plan it on some other day please అని ప్రాధేయపడింది మధు. ఫస్ట్ నైటా? వెకిలిగా నవ్వి, ఇది నీకు ఫస్ట్ నైట్ ఏమో, నాకు కాదు అని మధు చేతిని పాల గ్లాస్ని చుట్టించి మధు చేయి చుట్టూ తన చేయి బిగించాడు. వేడి పాల గ్లాస్ చేతిని మంట కలిగిస్తున్నా కూడా అర్జున్ అన్న మాటలకు అర్థం తెలియక, ఏంటి నువ్వు మాట్లాడేది అర్జున్ అంది మధు. నిజం మధు, మొదట్లో నిన్ను ట్రైన్లో కలిసినప్పుడు నువ్వొక మిడిల్ క్లాస్ అమ్మాయివి అని నాతో అబద్ధం చెప్పావు కదా, అలాగే నేను కూడా నీ దగ్గర కొన్ని చిన్న చిన్న అబద్ధాలు చెప్పానన్నాడు అర్జున్. ఏంటవి అని అంది మధు. చాలా టైం పడుతుంది, ఇలా రా ముందుకి అని అంటూ తనని బెడ్ మీద కూర్చోపెట్టి తన చేతిలో గ్లాస్ తీసుకున్నాడు. ఎర్రగా కందిన మధు చేతిని చూసి, అయ్యో నువ్వు బాగా సెన్సిటివ్ మధు, ఈ మాత్రం దానికి ఇలా అయిపోయావా? కాసేపట్లో నేను చెప్పబోయే వాటికి ఇప్పుడే నీ గుండెని రాయి చేసుకో అని ఆ గ్లాస్లో పాలు వాష్ బేసిన్లోకి విసిరి అందులో స్కాచ్ పోసుకున్నాడు. నువ్వు డ్రింక్ చేస్తావా అర్జున్? తెల్లబోయి అడిగింది మధు. హా, నీకు చెప్పాల్సిన లిస్టులో ఇదొకటి. You are too intelligent Madhu, మీ అన్నయ్యలాగా అన్నాడు అర్జున్. స్కాచ్ ఒక సిప్ వేసి, గాజు గ్లాసులో కంటే వెండి గ్లాసులో స్కాచ్ ఇంకా బాగా కిక్కిస్తుంది, will you try అని మధు ముందుకు పెట్టాడు. అసహ్యంగా పక్కకు తిప్పిన మధు మొహాన్ని చేతిలోకి తీసుకొని, నేను మాట్లాడేటప్పుడు ఇలా మొహం చాటేస్తే వాళ్ళని చంపేయాలన్నంత కోపం వస్తుంది అని మధుపై కళ్ళు ఎర్రచేశాడు అర్జున్. అతని కోపానికి బెదిరిపోయిన మధు వణుకుతూ అతని వంక చూసింది. ఫ్లైట్లో మధుని చూసి అతను కామెంట్ చేసింది. ఆ తర్వాత అప్పుడు రిషితో అతనికి జరిగిన గొడవ మొత్తం కూడా మధుకి చెప్పి, మీ అన్నయ్య నీకు చిలక్కి చెప్పినట్టు చెప్పాలని ఎంతో ట్రై చేశాడు, విన్నావా నువ్వు అని లాలనగా మధు చెంపని నిమిరాడు. అతను చెప్పిన దానికి ఏమీ మాట్లాడలేక స్తబ్దుగా నిల్చుండిపోయిన మధుని చూసి, నీ కాళ్ళ కింద భూమి కదిలినట్టుగా అనిపించిందా? ఈ ఒక్క విషయానికి ఇలా అయిపోతే ఎలా అని మధు మొహాన్ని తనకేసి తిప్పుకొని, మీ అన్నయ్య నా గురించి చెప్పిన ప్రతి మాట అక్షరాల నిజం. I am a womanizer too, proofs కూడా ఉన్నాయి అని తన ఫోన్లో ఒక వీడియో ప్లే చేసి అది మధు చేతిలో పెట్టాడు. అందులో అర్జున్ వేరొక అమ్మాయితో శారీరకంగా, అది చూడలేక ఫోన్ దూరంగా గిరాటేసింది మధు. ఇది ఒక్కటే కాదు కానీ నేను నా టీనేజ్లోకి ఎంటర్ అయినప్పటి నుంచి ఈ వీడియోస్ రికార్డ్ చూస్తే వక్రంగా నవ్వాడు అర్జున్. నివ్వెరపోయి అతన్ని చూస్తున్న మధు, నన్ను పెళ్లి చేసుకొని అతను చేసిన తప్పులకి రిగ్రెట్ అయి నాతో మంచిగా మెలుగుతాడు ఈ అర్జున్ అనుకుంటున్నావు కదా, అసలు ఆ ఊహ కూడా రానివ్వకే, నేను మీ అన్నయ్య మీద పంతంతోనే పెళ్లి చేసుకున్నాను అని మధు బుగ్గలు గట్టిగా నొక్కుతూ, ఇప్పుడు నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోతే ఇంకా చల్లారని నా పగని మీ అన్నయ్య మీద తీర్చుకుంటానంటూ అనుకున్నావేమో. నువ్వు ఎప్పుడైతే మీ అన్నయ్యని మీ ఇంట్లో వాళ్ళందరి ముందు నువ్వు నీ స్వార్థం కోసం నాకు పెళ్లి చేయాలని అన్నావో అప్పుడే నేను ఈ పంతంలో నెగ్గాను. నిన్నిప్పుడు వదిలేస్తున్నాను, కావాలంటే నువ్వు మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళిపో అని అన్నాడు అర్జున్.
వెళ్ళను అంది మధు. వెళ్ళవా? కళ్ళు చిట్లించి మధు వంక చూశాడు అర్జున్. నువ్వు నన్ను ఇష్టపడకపోయినా నేను నిన్ను ప్రేమించాను. నేను ఇక్కడే ఉంటే ఎప్పటికైనా నా ప్రేమ నీకు అర్థమవుతుంది కదా. నీకు అర్థం అవడం కోసమైనా నేను ఇక్కడే ఉంటాను అంది మధు. ఉంటావా? ఉండు, నాకేం నష్టం? మరైతే మన ఫస్ట్ నైట్ అన్నాడు అర్జున్. ఈరోజు మన ఇద్దరికీ కలిసి రానట్టే ఉంది. నువ్వు అనుకునేది జరగలేదు, నేను అనుకున్నది జరగలేదు. We better postpone this అంది. నిజమే బంగారం, ఈరోజు ముహూర్తమే బాగాలేనట్టుంది. ఫస్ట్ నైట్ ఇంకొక రోజు చేసుకుందాంలే, ఈ రోజుకి పడుకుందాం అని మధు చుట్టుకున్న చీర లాగి పక్కకి పడేసి మధుని తన గుండెల మీద పడుకోబెట్టుకున్నాడు. అతని దగ్గర నుంచి వస్తున్న ఆల్కహాల్ స్మెల్కి మధుకి కడుపులో తిప్పినట్టుగా అనిపించి ఏం చేయలేక ఏడుస్తూ అతని కౌగిలిలో అలా కళ్ళు మూసుకున్న మధుకి రిషి మొహం కళ్ళ ముందు మెదిలింది. కళ్ళ వెంబడి రాలుతున్న నీటి చుక్క ఎక్కడ అర్జున్ మీద పడుతుందో అని తుడుచుకొని మౌనంగానే రోదించింది మధు. తెల్లారి కుంకుమ పూసినట్టు ఉన్న కళ్ళు, నీరసంగా వాడిపోయినట్టుగా ఉన్న మధు మొహం చూసి, ఏయ్ పిల్ల, రాత్రి వాడు నిన్నేమైనా బాగా ఇబ్బంది పెట్టేశాడా అని మధుని మెల్లిగా అడిగారు లలిత గారు. మధు విరక్తిగా నవ్వి, అదేమీ లేదత్తయ్యా అని తలంచుకుంటే ఆవిడ అది సిగ్గేమో అనుకుని, ఇదిగో మీ ఆయనకి కాఫీ అని కప్ చేతిలో పెడుతూ కందినట్టుగా ఉన్న మధు అరచేతిని చూసి ఏమైందని అడిగారు. అది ఏమీ కాదు అని చివాలన తన చేతిని లాక్కొని కాఫీ కప్ పట్టుకుని వెళ్తున్న మధుని చూసి ఏదో అర్థమై ముసిముసిగా నవ్వుకున్నారు ఆవిడ. కాఫీ కప్తో వాళ్ళ గదికి వెళ్ళిన మధు మంచం మీద ఒళ్ళు తెలియకుండా పడుకున్న అర్జున్ చూడగానే ఏడుపు తన్నుకు వచ్చేసింది. కానీ ఆ బాధని పంటి కింద బిగించి అర్జున్ దగ్గరికి వెళ్ళి నిల్చొని వినపడినట్టుగా అర్జున్ అని పిలిచింది. అతని దగ్గర నుంచి చిన్నగా గురక శబ్దం వినిపించింది. అర్జున్ అని అతన్ని తట్టడానికి చెయ్యి చాచి అతన్ని తాకడానికి కూడా మనసు ఒప్పక అర్జున్ అంది కాస్త గట్టిగా. కొంచెం కూడా నిగ్రహం లేని ఆ విగ్రహం ఇంచు కూడా కదలలేదు. కాఫీ చల్లారిపోతుందే అని చిన్నగా కిందకి వంగి అతని మొహంలో మొహం పెట్టి అర్జున్ అని అంది. శ్రావ్యంగా వస్తున్న ఆ పిలుపుకి కళ్ళు తెరిచిన అర్జున్ తనకి అంత దగ్గరగా ఉన్న మధుని చూసి తన చుట్టూ చెయ్యి వేసి తనకి కన్ను కొట్టి ఏంటి అని కళ్ళెగరేశాడు. బెడ్ కాఫీ అర్జున్ కౌగిలిలో ఇబ్బందిగా కదులుతూ చెప్పింది మధు. నాకు బెడ్ కిస్ కావాలి అని అంటూ మధు పెదాలని అందుకున్నాడు అర్జున్. కథ ఇంకా ఉంది. పాపం వాళ్ళ అన్నయ్య ఎంత చెప్పినా కూడా అర్జున్ ప్రేమని నమ్మి తనని కాదని వచ్చేసింది. ఇప్పుడు అర్జున్ తన నిజాల గురించి తనే స్వయంగా చెప్పడంతో విస్తుపోయి బాధపడిపోతుంది. మరి అర్జున్ నిజంగా రిషి మీద పగతోనే మధుని పెళ్లి చేసుకుని ఉంటే మళ్ళీ అర్జున్ ఇలా తన గురించి నిజాలు మధుకి చెప్పేవాడే కాదు కదా. నాకెక్కడో తేడా కొడుతోంది. మరి మీరేమనుకుంటున్నారు? నిజంగానే అర్జున్ మధుని ఇక నుంచి హింసిస్తాడా, లేకపోతే మధుయే అర్జున్ని మార్చుకుంటుందా? మీరేమనుకుంటున్నారు? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.